అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే ఎతకాఫ్ యొక్క షరతులు. అంటే ఎతకాఫ్ యొక్క షరతులు ఏమిటి, ఎతకాఫ్లో ఏం చేయకూడదు, ఏమేం చేయాలి, ఏం చేయడం వల్ల ఎతకాఫ్ అనేది భంగమవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఓకే సోదరులారా, సోదర మహాశయులారా, ఎతకాఫ్ అనేది ఎవరైనా ఎతకాఫ్ చేయాలనుకునే వారు తప్పకుండా సంకల్పం చేసుకోవాలి. ఎవరైనా ఎతకాఫ్ పాటిస్తానని మొక్కుకుంటే అతనిపై ఎతకాఫ్ వాజిబ్ అవుతుంది తప్పకుండా. అయితే ఎతకాఫ్ యొక్క షరతులు ఏంటంటే ఆయన తప్పకుండా ముస్లిం అయి ఉండాలి, ఆవిడ అయినా కూడా. మనిషి యొక్క గుసుల్ వాజిబ్ అయ్యేటువంటి అశుద్ధతా స్థితిలో ఉండకూడదు. అంటే గుసుల్ అంటే ఇక్కడ తహరత్తో ఉండాలి, వజుతో ఉండాలి, గుసుల్ ఇవన్నీతో ఉండాలి. నెక్స్ట్ సంకల్పం అనేది తప్పకుండా చేసుకోవాలి. సామూహిక జమాత్ నమాజ్ జరిగే మసీదులోనే ఎతకాఫ్ పాటించాలి. స్త్రీలైతే తమ ఇండ్లలో సాధారణంగా తాము నమాజ్ చేసే చోటే ఎతకాఫ్ పాటించవచ్చు. వాజిబ్ ఎతకాఫ్ కోసం ఉపవాసం కూడా తప్పనిసరి. అయితే ఈ ఎతకాఫ్లో ఏమేం చేయాలి అనేది తెలుసుకుందాం. ఎతకాఫ్లో పుణ్యప్రదమైన మంచి మాటలు మాట్లాడాలి, దివ్య ఖురాన్ను పారాయణం చేయాలి, జిక్రు మరియు దరూదును పఠించాలి. ఇలా చేయడం వల్ల ఎక్కువగా పుణ్యాలు లభిస్తాయి. ఎక్కువగా మనం మంచి మాటలే మాట్లాడాలి, నోటి నుండి చెడు మాటలు రావద్దు. ఖురాన్ను అమితంగా పారాయణం చేయాలి. ఎక్కువగా మనం దువా చేసుకోవాలి. ఎతకాఫ్ పాటించేవారు అత్యధికంగా తౌబాలు చేయాలి. అలా చేయడం వల్ల వారి యొక్క పాపాలు పూర్తిగా తొలగించబడిపోతాయి. ఈ ఎతకాఫ్ ఉన్న వారికి ఎంత పుణ్యం అంటే రెండు హజ్జులు రెండు ఉమ్రాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. మాషా అల్లా, ఎంత మంచి మాట అండి. సాధారణంగా జనరల్గానైతే ఒకసారి హజ్ కూడా చేయనటువంటి వారు కూడా ఉంటారు, ఒకసారి ఉమ్రా కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నవారు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ ఎతకాఫ్ అనేది ఎంతో సువర్ణావకాశం. దీన్ని మాత్రం అసలు వదులుకోకూడదని నా ఉద్దేశం. అయితే సోదరులారా, సోదరి మహులారా, ఈ ఎతకాఫ్లో చేయకూడనటువంటి పనులు ఏమిటంటే మౌనంగా ఉండడం కానీ, మౌనంగా ఉండటాన్నే దైవారాధనగా అనుకోవడం అనేది తప్పు విషయం అనేది. ఎతకాఫ్లో ఉంటారు కదా, వాళ్ళు చాలా సైలెంట్గా నిశ్శబ్దంగా ఉండడము, లేదంటే మొబైల్ చూడడము ఇలాంటివి చేయకూడదు. మస్జిద్లో వ్యాపారాలు చేస్తుంటారు, కొన్ని కొన్ని తమ బిజినెస్ విషయాలు ఫోన్లలో మాట్లాడుకోవడం కానీ, లేకపోతే ఇంట్లో ఊరికే మాట్లాడడం, బయట వారితో బయట ఉన్న వారితో మాట్లాడడం కానీ అలా కూడా చేయకూడదు. ఎక్కువగా దైవారాధనలోనే ఉండాలి.
ఇంకా జగడాలు, కొట్లాటకు, ఇంకా తెలివి తక్కువ మాటలు కూడా మాట్లాడడం అనేది జరగకూడదు. ఎవరితోటైనా గొడవ పెట్టుకోవడం, ఫోన్లోనైనా మాట్లాడడం, ఊకే ఊకే మొబైలే చూడడము, అలా అలా మాత్రం అసలే చేయకూడదు. అలా చేయడం ద్వారా ఎతకాఫ్ యొక్క అర్థము తగ్గిపోతుంది. ఇప్పుడు ఎతకాఫ్ ఏ ఏ కారణాల వల్ల ఎతకాఫ్ భంగం అవుతుందో అనేది తెలుసుకుందాం. మొదటి కారణం ఏంటంటే, ఎలాంటి కారణం లేకుండా పొరపాటున కావాలనే మసీదు నుండి బయటికి రావడం. మసీదు నుండి బయటికి వస్తే గనక తప్పకుండా ఎతకాఫ్ భంగం అవుతుంది. రెండవ విషయం ఏంటంటే, ఏదైనా కారణంతో బయటకు వచ్చి అవసరం కంటే ఎక్కువగా బయట ఉండడం. పొరపాటున వచ్చామనుకోండి, మన అవసరం ఏంటి, ఏదైనా షాప్కి వచ్చామా వెంటనే వెళ్ళిపోవాలి. అవసరం కంటే ఎక్కువగా వారి వీళ్ళతో మాట్లాడడమో కబుర్లు చెప్పడమో ఉండకూడదు. అసలు ఫస్ట్ బయటకే రావద్దు. సరే, బై మిస్టేక్ ఏదైనా అత్యధికంగా ఒక పని అవసరం పడింది అనుకోండి, వెంటనే వెళ్ళాలని ఇక్కడ తెలియచేయబడింది. వ్యాధి లేదా ఏదైనా భయం వల్ల మసీదు నుండి బయటికి రావడం. అంటే నేను ఒక్కరినే ఉన్నాననో, కొన్ని మసీదుల చోట్ల చిన్న చిన్న విలేజ్లో ఒక్కరైనా ఉంటారు కదా, అలా భయపడి కానీ ఇంటి నుండి బయటికి రావడం వల్ల కూడా ఎతకాఫ్ అనేది భంగం అవుతుంది. అయితే ఎట్టి పరిస్థితిలో కూడా బయటికి రాకూడదు. అత్యధికమైన నేను వెళ్ళకుంటే ఈ పని అవ్వదు, తప్పనిసరిగా వెళ్ళాలి అని ఏదైనా పని ఉంటే, ఉదాహరణకు ఎవరైనా బంధువులు దగ్గర వాళ్ళు ఎవరైనా చనిపోతే కూడా వెళ్ళవచ్చు, కానీ వెంటనే రావాలని ఉంది. అయితే మసీదు నుండి బయటికి రాగల విషయాలు ఏంటి అంటే, వాష్రూమ్స్కి వెళ్తారు కదా, వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు మసీదు నుండి బయటికి రావచ్చు. గుసుల్ కోసం, స్నానం చేయడం కోసం కూడా మసీదు నుండి బయటికి రావచ్చు. జుమా నమాజ్ కోసం కూడా వజూ చేయడం, తహారతు, గుసుల్ కోసం బయటికి రావచ్చు. అజాన్ ఇవ్వడానికి అజాన్ ఇచ్చే స్థలం వరకు కూడా మసీదు నుండి రావచ్చు. ఇక్కడి వరకు వస్తే మాత్రం ఎతకాఫ్ అనేది భంగం అవ్వదు. అంటే మసీద్ చుట్టుపక్కల, మసీద్ ముందు వాష్రూమ్ ఏరియాసు, మనం వజూ చేసుకునే వజూఖానా ఇలాంటి దగ్గరికి వస్తే ఎతకాఫ్ అనేది భంగం అవ్వదు. అంతకుమించి బయటికి అయితే వీలైనంత వరకు అస్సలు వెళ్లకుండా ఉండే ప్రయత్నమే చేయండి. మ్యాక్సిమం మసీదులో ఉండి ప్రయత్నమే చేయండి. ఎక్కువగా దైవారాధన చేయండి, ఎక్కువగా తౌబా చేసుకోండి, దువాలు చేసుకోండి. అత్యధికంగా మనం పూర్తి సంవత్సరంలో చిన్న చిన్న పాపాలు ఎన్నో చేసే ఉంటాం కదా, తెలుసో తెలియకో. ఈ ఇంట్లో వాళ్ళను బాధ పెట్టడము మన చేష్టల ద్వారా, మన మాటల ద్వారా, మన బిహేవియర్ ద్వారా ఇంట్లో వారు బాధపడి ఉంటారు. దానికి కూడా అత్యధికంగా తౌబా చేసుకోవాలి. మన ఇంట్లో ఉండే పిల్లలపై కూడా మనం చేయి చేసుకుంటాం కదా, తెలుసో తెలియకో వాళ్ళు చెప్పేది వినకుండా కూడా తొందరపడి ఉంటాం, వాళ్ళను కొట్టడం కానీ జరుగుతుంది, కోపడడం జరుగుతుంది. అలా అలాంటి విషయంలో కూడా తౌబా చేసుకోవాలి. మనం చేసే చిన్న చిన్న బయట అబద్ధాలు ఆడుతూ ఉంటాం కదా, అలాంటి విషయాల్లో మనం చాలా వరకు అత్యధికంగా తౌబా చేసుకుంటూ ఎక్కువగా దువాలు చేసుకుంటూ జన్నత్ కోసం, జన్నతుల్ ఫిర్దౌస్ కోసం వారి కోసం, వారి యొక్క కుటుంబ సభ్యుల కోసం, అందరి కోసం ఎక్కువగా దువాలు చేస్తూ ఉండాలి. అత్యధికంగా జన్నత్ కోసం దువాలు చేస్తూ ఉండాలి. బయటికి రావద్దు. ఎతకాఫ్ యొక్క ఈ విషయాలన్నీ తెలియజేశాను. ఇన్షాల్లా మరొక వీడియోలో మేము ముందుకుంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఈ ఛా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.